రోజు మహబూబాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ఈ నియోజకవర్గంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 52,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో ప్రజల అభిమానంతో గెలిచినటువంటి శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో అభిమానులు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అలాగే యూత్ కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతోనే మరియు ఈ నియోజకవర్గ ప్రజలకు మరింత కాలం సేవ చేసే ఆ భాగ్యం ఆ ఎమ్మెల్యే గారికి ప్రసాదించాలని యూత్ కాంగ్రెస్ తరఫున భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ఉన్నారో వాళ్ళను ఆదుకోవడానికి ఈ రక్తదానం చేసి వాళ్ళ ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై కూడా ఉందని చెప్పేసి కూడా రక్తం ఇస్తే ఏదైనా జరుగుతుందో అని అపోహలు వీడండి, ప్రాణదాతలు కండి, రక్తదానం చేయండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.